ఖచ్చితంగా. అంటే కానీ వేరే వేరే అంటే తనకి వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయంటారా?
ఏమో మ్యామ్, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఇంటర్వ్యూస్లో చెప్పాను.
అయినా చెప్పండి మళ్ళీ, పర్లేదు. ఎంత
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, నన్ను మళ్ళీ ఇలా చెప్పింది అలా చెప్పింది అని కంప్లైంట్లు పెట్టడానికైనా రెడీ అవుతారు ఈ ఇంటర్వ్యూ తర్వాత నా మీద.
అంటే ఒకటే నేను అంటాను ఏంటంటే, కాదమ్మా, ఇప్పుడు నేను ఇదే లాయర్గా లాగా వాదించడం కాదు, కానీ తన పర్సనల్ ఇతర అఫైర్స్కి తన మీద వేధింపు జరిగిందా లేదా అనే పాయింట్కి మీరు కోర్టు పరిధిలో చట్ట పరిధిలో చూస్తే అది ఎస్టాబ్లిష్ అవ్వదు. తను డీలో వల్గర్ మూమెంట్స్ చేసిందా? ఇక్కడ ఇప్పుడు పింక్ సినిమా చూశారు కదా, నో is a no అని.
ఇంకొకటి మ్యామ్, నో is no అంటారు.
ఒక పరిధిలో ఏంటంటే అది తప్పు జరిగిందా లేదా మాత్రమే ఇక్కడ పర్టినెంట్.
నేను ఇది చెప్పాలి. అవును,
తన ఇతర వ్యక్తిత్వం, తను చుడిదార్ వేసుకునేదా, టీషర్ట్ వేసుకునేదా, ఇవన్నీ ఏంటంటే మనం స్టీరియోటైప్ చేస్తాం.
no is no
I understand your point that you are trying to establish తనకి తన వ్యక్తిత్వంలోనే కొంచెం ఇలాంటి పాయింట్స్ ఉన్నాయని చెప్పడానికి మీరు ప్రయత్నం చేశారు.
100%.
కానీ frankly speaking అది no is a no. He can be తను మినీ స్కర్ట్ వేసుకొచ్చిన
Boy చెప్తే మ్యామ్, ఒక బాయ్ నో is no అని చెప్తే అది నో కాదా?
తప్పకుండా అంటే అది నో చెప్పారని ఇక్కడ ప్రూవ్ చేయాలి. అంటే ఇక్కడ ఏంటంటే నో చెప్పారు
అదే చెప్తున్నా, ఇక్కడ ఈ అమ్మాయి నో చెప్పిందని ఎవరు ప్రూవ్ చేశారు అంటున్నా.
అంటే తను చెప్పడాన్ని బట్టి వినడమే వినడమే ఇదంతా వినడమే.
వింటున్నారు. అబ్బాయి నో చెప్పినప్పుడు ఎందుకు నో కాదు అంటున్నా. నువ్వెందుకు ఫ్యామిలీని వదిలేసి రావాలి అని టార్చర్ ఎందుకు చేస్తున్నావు?
నో అవుతుంది.
నేను ఫైట్ చేసేది దాని గురించి. నేను లాంగ్ బ్యాక్ అగో దీని మీదనే నేను కంప్లైంట్ పెడదాం అనుకున్నా. మాస్టరే వదిలేసే పాపం, ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడి నుంచో వచ్చారు, ఎందుకు వదిలేసే అని అంటే నేను ఆగిపోయా. నాకు అంత కోపం ఉన్నింది ఆమె మీద.
మరి ఇంత జరిగాక మీరు ఎందుకు కార్డు ఇప్పించారు?
అది సపరేట్ మ్యామ్, వెళ్ళిపోయింది, 1 year అయిపోయింది, వెళ్ళిపోయింది. ఎవరి లైఫ్ వాళ్ళది.
సో ఏమనుకున్నారు, సరే ఇంకా వెళ్ళిపోయింది, తను మూవ్ ఆన్ అవుతోంది.
సో తన లైఫ్ తనది. ఇప్పుడు మనము మ్యామ్, ఇప్పుడు మీ వల్ల నాకు లాస్ జరిగింది, మీ లైఫ్ వెళ్ళిపోయారు మీరు,
అలా కాదమ్మా, ఒక డేంజరు, ఒక మీ ఆయన మీద తను ఇలా తను హిట్ చేస్తోంది లేకపోతే ఇష్టపడిపోతోంది అని అనుకుంటే ఇప్పుడు వెళ్ళిపోయినా కూడా పులి పులే కదమ్మా.
అయిపోయింది కదా మ్యామ్, వెళ్ళిపోయారు కదా మీరు.
ఇప్పుడు మళ్ళీ వస్తే
వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం మంచితనంతో ఆలోచించడం అనేది తప్పైంది. అదే నేను అంటున్నా.
ఓ అక్కడ అదే బేసిక్గా మీరు అంతా ఇంకా మూవ్ ఆన్ అయిపోయారు, అంతా సమస్య పోయింది అనుకున్నారు.
ఎవరి లైఫ్లో వాళ్ళు మూవ్ అయిపోయాము. ఓకే, ఆ అమ్మాయి కెరియర్ చూసుకుంది, వెళ్ళిపోయింది, హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నాము. ఇంకా మంచి మంచి ఆఫర్స్ రావాలనుకున్నాము.
సో అయితే మొత్తానికి ఈ కథ సుమలత చాలా చాలా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయ్యాయి. మీరు అన్నట్టుగా ఇంకా చాలా విషయాలు బయటికి రావాలి. కోర్టు ఇన్వెస్టిగేట్ చేసి కమిటీలన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఒక కన్సెన్సస్కి రాబోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం జానీ మాస్టర్ ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు
మ్యామ్ ఇంకొకసారి మళ్ళీ ఇంకొకటి చెప్తున్నా నేను, ఆడపిల్ల నో అంటే నో ఎలానో, ఒక అబ్బాయి అయినా సరే, హస్బెండ్ అయినా సరే, ఎవరైనా సరే నో అంటే ఎవరికైనా నోనే. ఇది ఒకటి పాపులర్ చేస్తున్నారు, నో మీరని కాదు, బయట నో అంటే నో కదా, అబ్బాయి కూడా నో అంటే నోనే.
నేను కరెక్టే. నేను ఏ కాంటెక్స్లో చెప్పానంటే తను డీలో ఏ బట్టలు వేసుకున్నా, ఎలాంటి మూమెంట్స్ చేసినా, తను బయట మినీ స్కర్ట్ వేసుకున్నా, చుడిదార్ వేసుకున్నా, చీర కట్టుకున్నా అనవసరం.
మీరు కాదు మ్యామ్, బయట అవి మనకు అనవసరం అసలు.
ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి? నా మీద ఈ సంఘటన జరిగింది. అఫ్ కోర్స్ తర్వాత అందరం అడుగుతున్న ప్రశ్న, మరి అన్ని సంవత్సరాలు ఎందుకు ఊరుకున్నావు అంటే, అన్ని సంవత్సరాలు నేను భరించుకుంటూ రకరకాల కారణాలు, నాకు ఆఫర్స్ లేవు, ఆపర్చునిటీస్ లేవు అని పోషించుకోవడానికి నీకోసం నువ్వు ఉన్నట్టే కాబట్టి.
అప్పుడు నీకోసం నువ్వు ఉన్నావు కదా, అక్కడ ఎక్కడ హరాస్మెంట్ జరిగింది అంటున్నా. నీకోసమే కదా నువ్వు ఉన్నావు, నీకు రావాల్సిన అవకాశాల కోసమే కదా నువ్వు ఉన్నావు. ఒకవేళ ఉండుంటే.
కానీ చట్ట పరిధిలో నాకు తెలిసినంత వరకు నేను అడిగాను మొన్న రీసెంట్గా లాయర్లు కూడా అడిగాను, ఎలా ప్రూవ్ చేస్తారు? ఇప్పుడు మన దేశంలో మ్యారిటల్ రేప్ గురించి కూడా మాట్లాడుకుంటున్నారు కదా సుమలత.
అవును అవును.
మ్యారిటల్ రేప్ అంటే నిన్న ఓకే అనొచ్చు వైఫ్, ఇవాళ నో అంటుంది. What is marital rape అంటే చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఇలా.
మరి హస్బెండ్ నో అంటే మగాడు కాదు అని అనేస్తారు. అప్పుడు
అది ఓకే, తప్పకుండా అండర్స్టాండ్.
నేను ఇది మాట్లాడుతున్నా, అదే అంటున్నా నేను. ఆడవాళ్ళ గురించి ఎలా అయితే మాట్లాడుతున్నారో ఈక్వల్ సెక్షన్స్, ఈక్వల్ శిక్షలు అనేవి ఆడవాళ్ళకు కూడా రావాలి.
అది ముందు ముందు
ఎందుకనంటే ఉమెన్ కార్డ్ అనేది ప్లే చేస్తున్నారు. ఇప్పుడు మీరు అన్నారు మ్యారిటల్ లైఫ్, ఇప్పుడు మామూలుగా పెళ్ళైన వాళ్ళు ఒక రోజు వైఫ్ ఓకే అంటది, నెక్స్ట్ రోజు నో అంటది. అదే విధంగా హస్బెండ్ కూడా ఒక రోజు ఓకే అంటాడు, నెక్స్ట్ రోజు నో అన్నప్పుడు నువ్వు మగాడివి కాదు అని అనేస్తారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నాను నేను.
అది చాలా బ్రాడ్ టాపిక్, మనం డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కాంటెక్స్లో ఏంటంటే తను చెప్పిన ఒక సంఘటన జరిగింది, ఆ తర్వాత ఎందుకు ఊరుకున్నానంటే నాకు భుక్తి కోసం నా ప్రయాణం, నా పోరాటం, అది ఇది.
ఈక్వల్ అయిపోయింది కదా అంటున్నా అక్కడ.
సెక్షువల్ హెరాస్మెంట్ లాస్ ప్రకారం నేను విన్నది ఏంటంటే దట్ నీ భుక్తిని లేదు నీ బలహీనతని, నీ వల్నరబిలిటీని అడ్డు పెట్టుకుని ఏ పురుషుడైనా నిన్ను అవాంఛనీయ పరిస్థితులకు లోను చేస్తే అది నీ ఇష్టపూరితంగా అప్పటికి నువ్వు నోరు మూసుకుని తలొగ్గినా, భయపడి తలొగ్గినా, అప్పుడు తలొగ్గి తర్వాత నువ్వు రియలైజ్ అయినా, జనరల్గా మనకున్న సెక్షువల్ హెరాస్మెంట్ లాస్ వ్యవస్థ ఆ విధంగా ఉంది అట్ వర్క్ ప్లేస్.
అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా ఇలాంటివి పెట్టేసేయచ్చా?
అది కరెక్ట్. అది చట్ట పరిధిలో దీన్ని స్పెసిఫిక్గా అండ్ మరియు సూత్రప్రాయంగా అసలు చట్ట పరిధిలో ఇది ఎంతవరకు ఎవరికి వర్తింపజేయాలని మార్పులు రావాలి సమూలంగా. I agree with you.
మరి ఇప్పుడు
కానీ ఇప్పుడున్న నేను అడిగానమ్మా, లాయర్ని అడిగాను తల్లి, నిజంగా అడిగాను.
నాకు అర్థమైంది. మరి ఇప్పుడు అదే మ్యామ్, ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ మరి ఇప్పుడు
నీ వల్నరబిలిటీ, ఇప్పుడు నీ అవసరం అన్నది నీ వల్నరబిలిటీ, నీకు గత్యంతరం లేని పరిస్థితి, అది ఆసరాగా పెట్టుకుని నేను వచ్చి పెత్తనం చేస్తే నీ మీద అది సెక్షువల్ హెరాస్మెంట్ లాస్ కింద వర్తిస్తాయి అన్నదే.
పెత్తనం చేశారు అనే దానికి ఎవిడెన్స్ ఏది అంటున్నా, అదే అంటున్నా నేను.
అది మీరు కరెక్ట్ పాయింట్ చెప్పారు. అది ఎవిడెన్స్ ఏదంటున్నారు, కానీ వర్తింప చేయాలా వద్దా అంటే చట్టం అలా ఉంది, వ్యవస్థ అలా ఉంది ఇప్పుడు.
అది ప్రూఫ్స్ చూపిస్తేనే కదా మ్యామ్ కోర్టు అయినా ఒప్పుకుంటుంది.
కరెక్ట్, అవును. రేపటి రోజున మీరు అన్నట్టు
ఇప్పుడు నేను ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక 20 years కలిసి జర్నీ చేశారు. అతని టార్చర్ ఆ అమ్మాయి భరిస్తూ వచ్చింది. ఎందుకంటే వైఫ్ నేను వెళ్ళిపోతే నాకు సపోర్ట్ దొరకదు, నాకు వేరే పెళ్లి చేసుకోవడానికి ఛాన్స్ లేదు, నాకు పిల్లలు ఉన్నారని కాంప్రమైజ్ అయ్యి ఆమె ఉండింది అన్ని రోజులు.
అవును,
ఇప్పుడు సడన్గా ఆ అమ్మాయికి ఏమంటారు, నాకు ఇప్పుడు ధైర్యం వచ్చింది అని చెప్పి కేసు పెట్టించారు. ఆ కేసుల్నే కదా సుప్రీంకోర్టు కొట్టేస్తుంది.
అన్నీ కాదు, మీరు అన్నట్టుగా నేను అంటున్నది ఏంటంటే మీరు అన్నట్టు కేస్ బై కేస్.
రిలేషన్షిప్లో ఉండి ఇలాంటి కేసెస్ని ఎంకరేజ్ చేయట్లేదు, అవునా కదా?
అవును, ఇక్కడ ఏంటంటే there is no contract. Marriage అంటే ఒక కాంట్రాక్ట్ ఉన్నట్టు, హస్బెండ్ వైఫ్కి మధ్య marriage is a contract of a certain ఇది. సో దానికి కొన్ని పరిధులు ఉంటాయి.
ఇక్కడ అసలు ఎఫ్ఐఆర్ ఉన్నట్టు ఆ అమ్మాయి సైడ్ నుంచి ఉంది, ఈ అబ్బాయి సైడ్ నుంచి ఎక్కడ ఉంది అసలు ఎఫ్ఐఆర్ ఉన్నట్టు?
మ్యారేజ్ యాక్ట్ లేదు, అదే అందుకనే రేపు కోర్టు, గౌరవ కోర్టు పరిగణించేటప్పుడు ఇవన్నీ డెఫినెట్లీ దృష్టిలో పెట్టుకునే చేస్తుంది.
చూస్తుంది మ్యామ్. ఏదో మనం కంప్లైంట్ పెట్టేశాము, ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని పెట్టేశాము అని అనుకుంటే సరిపోదు.
అలా అవ్వదమ్మా. ఒక రచ్చ ఒకటి చెప్తాను సుమలత, మనం గౌరవ న్యాయ వ్యవస్థ ఎంత బాగుందంటే మనకి ఈ రచ్చ మనకి సోషల్ మీడియాలో జరగచ్చు, కొంతమంది కొంచెం అగ్రెసివ్గా పెట్టచ్చు థంబ్నెయిల్స్, కానీ కొంతమంది ఇంకో గట్టిగా మాట్లాడుకోవచ్చు, కొంతమంది సపోర్ట్ చేయొచ్చు, జానీ మాస్టర్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును అవును అవును,
ఇక్కడ ఏంటంటే విషయం, at the end of the day ఇదంతా సమాజం trial, social media trial, but యాక్చువల్గా the real verdict will come from the honourable court.
వస్తుంది మ్యామ్.
ఖచ్చితంగా మీరు నమ్ముతున్నారు కాబట్టి, మీరు ఇంత పోరాడారు మీ ఆయన కోసం కాబట్టి తప్పకుండా న్యాయం జరగాలి.
నేను పోరాడాను కాబట్టే నాకు వితిన్ 36 డేస్లో బెయిల్ వచ్చింది మ్యామ్.
ఎంత
న్యాయం ఉంది కాబట్టే బెయిల్ వచ్చింది. మనం ఏదో డిస్కస్ చేసుకున్నట్టు సోషల్ మీడియాలో మీరు అన్నట్టే సోషల్ మీడియాలో వచ్చినంత ఈజీగా జడ్జ్మెంట్లు అనేవి రావు. వాళ్ళు ఎన్నో కేసెస్ని చూశారు, ఎన్నో చూస్తారు.
టైం పడుతుంది
అసలు నీకు జరిగిందా లేదా, అసలు నీకు సెక్షువల్ హెరాస్మెంట్ జరిగిందా లేదా.
అదే చూస్తారు. ఇంకొకటి నా విన్నపం ఏంటంటే, మీరు చాలా బ్యాలెన్స్డ్గా చాలా మంచిగా చేస్తారు. ఇక్కడ ఏంటంటే సెన్సిటివ్ ఇష్యూ, ఆడపిల్లల పక్షాన కూడా మీరు ఈ అమ్మాయి గురించి అని కాదు, నేను ఆ అమ్మాయి గురించి అని కాదు, ఎవరైనా సరే మీరు తప్పకుండా, మీకు నిజానిజాలు అన్నీ మీకు తెలుసు, మీరు కళ్ళతో చూశారు కాబట్టి మీరు మనసుతో ఆలోచించి తప్పకుండా ధర్మబద్ధంగా దీనికి పరిష్కారం రావాలని చెప్పి ఆశిద్దాం.
అవును, 100% మ్యామ్. యాజ్ ఏ నేను వైఫ్గా ఉన్నాను, మదర్గా ఉన్నాను. మా మదర్ ఒక మదరే, నేను ఒక డాటర్ని మా మదర్కి, మా బ్రదర్కి నేను ఒక సిస్టర్ని, ఇన్ని రకాలుగా నేను ఉన్నాను. సో నేను ఎప్పుడు యాక్చువల్గా నేను ఆడవాళ్ళకి సపోర్ట్ చేసేదాన్ని.
అదే
ఈ కేసు వచ్చిన తర్వాత ఆడపిల్లలు నమ్మాలంటే భయం వేస్తుంది. నేను ఇందాక మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాను చూసారా, మా బాబు క్రికెట్లో జాయిన్ చేస్తే 9th class అక్కతో కూర్చున్నాను అని ఒక మా రిలేటివ్ ఫొటోస్ తీశారు. నేను అన్నాను, సిరాజ్ అమ్మాయిలతో జాగ్రత్త సిరాజ్ అన్నా. మమ్మీ నువ్వు ఎందుకు అలా అన్నావో నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకోగలను అని అంటున్నాడు.
అదే
అంటే అర్థం చేసుకోండి, ఇప్పుడు వచ్చే అందరినీ నేను అనట్లేదు, ఇప్పుడు పెట్టే అమ్మాయిలు కంప్లైంట్స్లలో అంత నిజమైన కంప్లైంట్స్ అనేవి తక్కువైపోయాయి.
నేను చూసినవి చేయలే.
అలా జనరలైజ్ కూడా చేయలేం కదా తల్లి. ఒక మీ కేసులో మీరు అనొచ్చు, మీ కేసులో మీరు అనొచ్చు, because మీరు కళ్ళతో మీరు చూసిన మీ ఇది కాబట్టి
అందుకే నేను అంటున్నా కొన్ని కొన్ని 100% మ్యామ్, 100%. నేను యాక్చువల్గా ఉమెన్స్కే సపోర్ట్ చేస్తా ఎప్పుడు కూడా. ఏదైనా ఒక చిన్నది వస్తే కూడా ఎక్కడ తక్కువ అమ్మాయిలు, ఎక్కడ తక్కువ, అన్నిట్లో ఉన్నారు, అందరు ఈక్వల్ అని నేను గొడవ పడతా. కానీ ఇది నా కళ్ళతో చూసిన తర్వాత మగవాళ్ళకు కూడా చట్టాలు రావాలి అని నేను కోరుకుంటున్నా.
అని తప్పకుండా. I think అన్నీ
నాకు ఛాన్స్ ఉంటే నేను సుప్రీంకోర్టుకి నేను ఒక పిటిషన్ కూడా వేయాలనుకుంటున్నా. ఎవరైతే ఫేక్ కేసెస్ పెడతారో వాళ్ళకి అది ఫేక్ అని తెలిసినప్పుడు, ఇది కావాలని పెట్టారు లేదా ఆ కేసు కొట్టేసినప్పుడు ఏది అబద్ధమని తెలిస్తే మాత్రం వాళ్ళు కూడా ఇమీడియట్గా శిక్ష పడాలి. అలాంటి చట్టాలు రావాలి.
తల్లి మీకు తెలియంది కాదు సుమలత, ఈ కేసులో మీరు భార్యగా మీ కళ్ళ ముందు జరిగిన సంఘటన కాబట్టి మీ భర్తని మీరు వెనకేసుకురావడం, వాడిని సపోర్ట్ చేయడం ఓకే ఫైన్. కానీ అదే సపోర్ట్ చేస్తారు, you took a stand, that's fine.
వెనకేసుకొని రాలేదు, స్టాండ్ తీసుకున్నా, నిజానికి స్టాండ్ తీసుకున్నా.
నేను అనేది ఎక్కువ శాతం మీటూ క్యాంపెయిన్ పెట్టారమ్మా.
అవును మ్యామ్, అది దేనికోసం మ్యామ్?
మీటూ క్యాంపెయిన్ పెట్టి పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ కేసులు అన్నీ బయటకు వచ్చాయి. ఎక్కడ జరిగే సంఘటనలతో సహా ముందు మీరు మాట్లాడండి అని చెప్పి ఉసుకు ఉసుకు అని చెప్పేసి ఆడవాళ్ళని బయటకు లాగింది కూడా ఒక ఇదే వ్యవస్థ.
అవును అవును.
బయటకు వచ్చి కనీసం ఒక 100 మంది చెప్పారమ్మా, ఒక్కడికి ఏ శిక్ష పడలేదు తల్లి. అవి వాటిలో నిజానిజాలు ఖచ్చితంగా 100 కేసెస్లో 10 అయినా నిజం ఏంటా కదా.
మరి అలాంటప్పుడు మీరు ఎందుకు వెళ్తారంటున్నా? మీరు అలా కేసు పెట్టాలి, మీకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు అన్ని రోజులు మీరు ఎందుకు ఉంటున్నారంటున్నా నేను.
అంటే ఇంతవరకు వాక్ స్వాతంత్రం లేదు స్త్రీలకి మన దేశంలో.
అంటే ఎందుకు లేదు ma'am, ఎందుకు లేదు?
We have to understand.
మనం అలా ఉంటున్నాం అంతే
అంటే because in general ఏమవుతుందంటే, ఒక లేడీ మాట్లాడితే మనకు పురుష ఆధిక్య ప్రపంచంలో ఉన్నాం కాబట్టి ఎంత పవర్ఫుల్ లేడీ వచ్చి మాట్లాడినా అల్టిమేట్లీ ఇటు చేసి అటు చేసి మచ్చ తన మీదే మళ్ళేలాగా ఎక్కువ కేసులు జరుగుతున్నాయి.
మ్యామ్. ఈరోజు
ఈ కేసు గురించి అనలేదమ్మా నేను
హైకోర్టులో సుప్రీంకోర్టులో జడ్జెస్ లేడీసే ఉన్నారు మ్యామ్, ఆల్మోస్ట్ చూసుకోండి. జానీ మాస్టర్కి బెయిల్ ఇచ్చింది కూడా లేడీయే. కింద కోర్టులో కూడా, డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా ఫోక్స్లో ఉన్నది లేడీ జడ్జ్.
ఖచ్చితంగా నో
జడ్జ్ అంటే అల్టిమేట్ తీర్పిచ్చే స్త్రీ, అంటే లేడీయే కదా ఉన్నారు.
అవును,
మరి జడ్జిలే లేడీస్గా ఉంటున్నారు మ్యామ్. మనం అనుకుంటున్నాం ఆ పురుషులు మనల్ని తొక్కేస్తున్నారు అని. No ma'am.
మనల్ని తొక్కేస్తున్నారు కాదమ్మా. సగటును చూస్తే ఇప్పుడు మనందరం we are outliers. మీకు మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి, మీరు ఒక ప్రొఫెషనల్. ఇప్పుడు తల్లి అయ్యి మీరు ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తారు. I'm a professional, మనకు యాక్సెస్ ఉంది. యాక్సెస్ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మనలాంటి వాళ్ళు కూడా గాడ్ ఫర్బిడ్ ఏదైనా సంఘటన జరిగి బయట మాట్లాడితే దానికి అందరూ సీరియస్గా పట్టించుకుని ఒక బుర్ర పెట్టడానికి కూడా టైం పట్టే రోజుల్లోనే ఉన్నాం ఇంకా. ఈ విషయంలో కాదు నేను ఇది.
అదే మ్యామ్,
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ సినిమా ఇండస్ట్రీ ఇన్ని కాంప్లికేషన్స్, పెద్ద పెద్ద స్టార్ల పేర్లు, తర్వాత jani master కూడా ఒక well known choreographer కావడం.
అవును అలా మ్యామ్ మీరు అనింది అదే. అంటే నిజంగా ఇలా జరుగుతున్నాయి అనే కేసెస్ని తీసుకొనే ఆ కార్డు యూస్ చేసి ఇలాంటివి పెడుతున్నారు అంటున్నా. అలాంటి పెట్టకండి, రియల్గా బాధపడే వాళ్ళని బయటికి రానివ్వండి, ఆ ఛాన్స్ తీసుకుని ఆ కార్డు మీరు వాడొద్దు అంటున్నా.
అని చెప్తున్నారు. కరెక్ట్, అర్థమైంది.
నా అల్టిమేట్ నేను చెప్పాలనుకున్నది, రియల్గా మీకు జరిగితే రండి. తప్పుడు కేసులు పెట్టి ఏదో 4 రోజులు సంతోషం కోసం వాళ్ళ మీద గ్రడ్జ్ తీసుకున్నాము, జెలస్ ఫీల్ అయ్యి, లేదా అతని కెరియర్ నాశనం చేయాలని చెప్పి ఒక 4 రోజుల సంతోషం కోసం రాకండి. తర్వాత మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఒక కంప్లైంట్ పెట్టే ముందు నిజంగా మీకు అన్యాయం జరిగింది అని అంటే కోర్ట్ will decide ma'am.
దానికి ఒక నిజాయితీ గల అసెస్మెంట్కి రావాలి. ఈ జరిగిన సంఘటన ఏంటి, నేను ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాను, వాళ్ళకి వాళ్ళు ఆలోచించాలి.
అంతే అంతే, రావాలి రావాలి, ఆలోచించి పెట్టండి.
రైట్.
నేను ఎందుకు పెడుతున్నాను ఈ కంప్లైంట్, దీనివల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుంది, నా కెరీర్ ఎంత అవుతుంది, నేను ఉండే కదా ఉన్నాను, ఇప్పుడు వచ్చి ఇలా కంప్లైంట్ పెడుతున్నాను, ఇది అసలు వెళ్తుందా, ఇది అసలు ఎలా తీసుకుంటారు దీన్ని, అన్నీ ఆలోచించి చేయాలి. ఏదో మనం ఎవరో చెప్పారు నువ్వు చేయి నేను మీ వెనకాల ఉంటాము అని ఏదో ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి చేసేస్తే ల్యాడర్ని మనం ఎక్కినంత వరకే మ్యామ్.
ఈ మధ్య అసలు ఎక్కడ కాంటాక్ట్లో లేరు కదా మీరు సృష్టితోటి?
No ma'am,
last I think ఎప్పుడు మాట్లాడారు?
no.
I think one year పైన అయిపోయింది.
1 year కాదు, ఇప్పుడు 2005 వచ్చేసింది. సో నాకు తెలిసి మోర్ దాన్ 1 year, ఇంకా ఎక్కువే.
25 1 year. ఎలా ఉన్నారు jani master ఇప్పుడు? ఇప్పుడు కోలుకుంటున్నారా?
అంతే మ్యామ్. ఓకే, ఇప్పుడు మళ్ళీ songs చేస్తున్నారు,
Is okay, is okay, busy అవుతున్నారు.
అంత ఓకే. టాలెంట్ ఉంది, మళ్ళీ టాలెంట్ ఉన్నంత మాత్రాన కాదు, ఇన్ని ఎలిగేషన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఛాన్స్ ఇవ్వడం కూడా గొప్పే. సో ఇది ఓన్లీ ఎలిగేషన్స్ మాత్రమే. అందరికీ నేను ఆడియన్స్కి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఓన్లీ ఇవి ఎలిగేషన్స్ మాత్రమే, ఇవి ఇంకా ప్రూవ్ అవ్వలేదు, కోర్టులో ఉంది, కోర్టు డిసైడ్ చేస్తుంది ఇది నిజమా కాదా అని. అందరూ నిజం నిజం అవును చేశారు చేశారు చేశారు, కోర్టు ఉందిగా మాట్లాడుకుంటారు, ఎందుకు అనవసరంగా మనం మనం కొట్టుకోవడం దేనికి,
ఖచ్చితంగా మీరన్న పాయింట్ నోటెడ్ అమ్మా.
అలా అంటున్నా నేను.
మిమ్మల్ని అందుకే పూర్తిగా గౌరవిస్తూ జరిగిన సంఘటనలు కోర్టు తేలుస్తుంది, కమిటీస్ తేలుస్తాయి అని నమ్ముతూనే మిమ్మల్ని అందుకే ఇవాళ అడగంగానే సుమలత మీరు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అవును, thank you ma'am, thank you ma'am.
And ఇంకోటి ఏంటంటే మీరు తప్పకుండా ధైర్యంగా ఇందులోంచి బయటకు వస్తారని ఆశిస్తున్నాం.
నిజం అనేది ఎప్పటికైనా గెలుస్తుంది మ్యామ్, నేను అదే నమ్ముతున్నాను. సో ఎప్పటికైనా అల్టిమేట్గా లేట్ అవ్వచ్చు కొద్ది రోజులు, ఈ మధ్యలో మనం సఫర్ అవ్వచ్చు, కానీ ఎప్పటికైనా సరే అబద్ధం హైలైట్ అవ్వచ్చు కొద్ది రోజులు, సొసైటీలో బాగా పాకిపోతుంది నిజం. అదే ఏదో నేను చూశాను ఒక కమెంట్లో, నిజం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలోపే అబద్ధం ఊరంతా పాకేస్తుందంట.
అవును, పాత నానుడది.
సో ఇది చెడు అనేది మంచి సంపాదించుకోవాలంటే చాలా రోజులు పడుతుంది, కానీ ఇట్లా బ్యాడ్ అవ్వడానికి ఒక సెకండ్ చాలు. సో ఇప్పుడు జరిగింది అదే జానీ మాస్టర్కి. నిజంగా యాజ్ ఏ ఉమెన్గా నేను జానీ మాస్టర్ ఏదో వైఫ్గా నేను స్టాండ్ తీసుకోలేదు, యాజ్ ఏ ఉమెన్గా నేను స్టాండ్ తీసుకున్నా. ఎందుకనంటే తన లైఫ్ పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు తన లైఫ్లో నేను ఉన్నా, ఏం జరుగుతుంది ఏం జరిగింది నేను చూస్తున్నా. హరాస్మెంట్ చేసే మనిషా కాదా అనేది నాకు తెలుసు. నీకు నిజంగా ఏదైనా ఒక అన్యాయం జరుగుంటే దాని మీద మీరు పోరాడండి. దాన్ని వేరే దాని మీదకి డైవర్ట్ చేసి ఫోక్సోలని ఆ చట్టాలని యూస్ చేసుకొని మిస్యూజ్ చేస్తున్నారు, చట్టాలని మిస్యూజ్ చేస్తున్నారు. ఇచ్చిన ఆ లేడీ ఎవరైతే మన ఉమెన్కి ఇచ్చిన చట్టాలని మిస్యూజ్ చేయకండి. నేను అది హంబుల్ రిక్వెస్ట్, ఇది మిస్యూజ్ చేయకుండా మీకు ఏం న్యాయం కావాలో దాని మీద పోరాడండి, అప్పుడు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అది మ్యామ్, అంతే. Thank you ma'am. నేను కూడా me interviews చూస్తుంటాను.
Right, wishing you
సో నేను కూడా అందుకే స్వప్న గారు అని అంటే సరే ఓకే వ్యాలిడ్ ఉంటుంది. సో నేను ఏం చెప్పాలనుకున్నాను అనేది కొంచెం బోల్డ్గా డిస్కస్ చేయొచ్చు అని. సో ఇందులో ఏమైనా నేను లీగల్ పరంగా ఏదైనా ఒకవేళ నేను మాట్లాడుంటానో ఏమో నాకు తెలీదు. సో ఏదైనా ఉంటే అది నేను ఎవరిని హర్ట్ చేయాలని కాదు, నా Opinion నేను చెప్పాలనుకున్నాను.
right.
ఎందుకనంటే రియల్గా బాధపడే వాళ్ళని చూసి ఫేక్ కేసెస్ పెట్టకండి, ఫేక్ కంప్లైంట్స్ పెట్టకండి. సో ఇది ఒక్కటే మేము, అంతే, ఇంకేం లేదు. నిజం అనేది ఎప్పటికైనా బయటకు వస్తుంది 100%.
తప్పకుండా అవును. అండ్ గౌరవ కోర్టులు న్యాయం చేస్తాయి, న్యాయస్థానాలన్నీ మా పూర్తి నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆడపిల్లలు సురక్షితంగా ఉండాలి.
అంతే మ్యామ్. ఉంది మ్యామ్, ఉంది.
మీరు అన్నట్టుగా ఇటువంటి కేసులు వచ్చినప్పుడు కూడా న్యాయబద్ధంగానే మనకు పరిష్కారాలు రావాలి.
అవును. ఇంకోటి సురక్షితం అంటే గుర్తొచ్చి మేము కేరళ మొన్న ఇన్సిడెంట్ జరిగింది కదా, చాలామంది రేప్ చేశారు.
అవును,
చాలా ఒక ఇంటర్వ్యూలో కూడా నేను ఏడ్చాను ఆ ఇన్సిడెంట్కి సంబంధించి. చాలా సఫర్ అయ్యాం మేము. అంటే సఫర్ మీన్స్ మేము చాలా రోజుల వరకు నేను దాని నుంచి బయటికి రాలేదా, ఒక ఆడపిల్లకి ఇంత అన్యాయం జరిగింది అని. మాస్టర్ కూడా ఫిలిం ఛాంబర్లో క్యాండిల్ పట్టుకొని ఒక చిన్న ర్యాలీ చేశారు. దానిలో మాస్టర్ కూడా ఉన్నారు. ఒకవైపు ఒక షేడ్ ఉండి ఇంకొక వైపు క్యాండిల్ పట్టుకొని తిరుగుతున్నారు, ఆ టైప్ కాదు. సో జెన్యున్గా మేము వచ్చి ఆ రోజు షూటింగ్ అయిపోయింది, షూటింగ్ అయిపోయిన తర్వాత ర్యాలీ మేము పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి నేను మాస్టర్ ఇద్దరు వెళ్ళి క్యాండిల్స్ పట్టుకొని ఫిలిం ఛాంబర్ దగ్గర ర్యాలీ చేసాం. అమ్మాయికి
ఎక్కడ ఇబ్బంది లేదు కదా ఇప్పుడు ఇండస్ట్రీలో, ఎవరు సూటిపోటు మాటలు అనడం లేదు, అలాంటివి ఏం లేదు.
లేదు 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 లేదు, అంతే.
మీరు you have moved on from there.
ఏం జరిగినా దేవుడు మన మంచిగా చేస్తాడు మ్యామ్, అంతే.
Wishing you తప్పకుండా సుమలత,
రాముడికే తప్పలేదు కష్టాలు, అల్టిమేట్గా న్యాయం గెలుస్తుంది, విజయం వస్తుంది.
మళ్ళీ కలుద్దాం Sumalatha. I think మీరు అన్నీ ఇంకా కొంచెం డెవలప్మెంట్స్ వస్తున్న కొద్దీ తప్పకుండా మీరు అనుమతిస్తే జానీ మాస్టర్తో కూడా మాట్లాడతాం మేము ఒక సందర్భంలో.
Thank you ma'am, thank you so much. అవును, తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు ప్రస్తుతం లేరని చెప్పారు మీరు కాబట్టి.
అవును, షూటింగ్లో ఉన్నారు.
Thank you so much.
Okay, thank you ma'am, thank you.
నమస్తే.